నా పేరు డాక్టర్ మనోజ్ కుమార్, ఉప సంచాలకులు, మన జిల్లా పశు వైద్యశాలలో పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ మనకి కొత్తపేటలోని ఈ పశు ఆరోగ్య శిబిరం పెట్టాము. ఇది ప్రభుత్వం వారు మనం ఏంటంటే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల యొక్క ఈ పశువులకు సంబంధించిన సమస్యలు ఏమున్నాయో అన్నీ తెలుసుకుని మనం వాళ్ళకి వీలైనంత వరకు మనం ఈ మందులు ఇవ్వడం చేయడానికి ఇక్కడికి వచ్చామండి. ఈ కార్యక్రమంలో భాగంగా మనకి గంగు రమణారావు గారు ఈ వార్డు ఇన్ఛార్జి, వారు బాగా సహకరించారు మాకు. ఈ షామియానా ఇవన్నీ స్పాన్సర్ చేశారు. అలాగే మొత్తం రైతు సోదరులందరినీ ఇక్కడికి రప్పించారు. అలాగే ఈ కార్యక్రమంలో సింహ నరసింహమూర్తి గారు, కునుకు ముఖలింగం గారు వీళ్ళు కూడా వారి వంతుగా సహకారం మాకు గత వారం రోజుల నుంచి అందిస్తున్నారు. ముఖ్యంగా ఈ గ్రామంలోని దగ్గర దగ్గర ఒక 2000 కోళ్ళు ఉన్నాయి. ఈ కోళ్ళకి రాత్రిపూట మా సిబ్బంది అందరూ టీకాలు వేయడం, అలాగే వాటికి కడుపులో పాములు ఏమైనా ఉన్నా లేకపోతే బయట ఏమైనా పేలున్నా కూడా వాటన్నిటికీ మందులు ఇవ్వడం, తర్వాత అంటువ్యాధులు రాకుండా వీలుగా ప్రివెంటివ్గా మనం ఈ పొటాషియం పర్మాంగనేట్ మందులు కూడా మనం విరివిగా పంచడం జరిగింది. అయితే ఏంటంటే ఈ కొత్తపేట అన్నది మన విపిసికి చాలా దూరంలో ఉండడం వల్ల వీళ్ళు అక్కడికి తీసుకురావడం కొంచెం చాలా ఇబ్బందిగా ఉండడం వల్ల మేము అందరం ఏం చేస్తామంటే ఈరోజు ఈ కార్యక్రమంలో ఏదైనా పశువుకి దెబ్బలు తగిలినా ఇబ్బంది అయినా కూడా వాళ్ళు అంత దూరం వాటిని తీసుకురాలేరు, అది రక్తస్రావం కూడా ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి వాటికి పోవిడిన్ అయోడిన్ మందులు ప్రతి ఒక్క రైతుకి ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఎదకరాని పశువులు ఏముంటే వాటన్నిటికీ ఎదకరాడానికి మినరల్ మిక్సర్స్, మినరల్ బోలస్లు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా చాలా మనం ఈ మధ్య ఈ 4 ఏళ్ల నుంచి పట్టణంలో ఉన్న ఒక 2000 పశువుల పేడలు మనం ల్యాబ్లో పరీక్ష చేస్తే అందులో 1500 పశువులకి వివిధ రకాల పరాన్నజీవులు ఉండడం గమనించాము. కొన్నేమో పొట్ట పురుగులు, అలాగే కొన్నిట్లోనైతే ఈ లివర్లో కాలేయంలో పురుగులు గమనించాము. వాటికి సంబంధించిన మందులను కూడా మనం ఈరోజు తీసుకొచ్చి పెద్ద పశువులకి, అలాగే లేగదూడలకి, అలాగ ప్రతిదానికి మందులు అయితే మనం ఇక్కడ పట్టుకొచ్చాము. ఇంకా రైతులు కొంతమంది వచ్చి తీసుకెళ్తారు. ఇప్పటి వరకు మనం చాలా మందికి పంచాము. అలాగే ఎవరికైనా ఏ సమస్యలు ఉన్నా కూడా మనం ఆ సమస్యలకు సంబంధించి స్పందించడానికి మొత్తం సిబ్బంది అంతా కూడా అలర్ట్గా ఉన్నాము. ఇక మీద మనకి లలిత మన విఏ ఉన్నారు, వారు కూడా దగ్గర దగ్గర ఈ నెల రోజుల నుంచి ఈ ఏరియాలోనే అలాగా అర్బన్ ఏరియాలోని ఈ కోళ్ళకి అలాగే పశువులకు కూడా టీకాలు చేయడం జరిగింది. మనకు అలాగే మార్చితోటి మళ్ళీ మనకి గాలికుంటి వ్యాధి టీకాలు కూడా మనకి సప్లై చేస్తుంది ప్రభుత్వం. ఆ టీకాలు కూడా వేయడానికి మనం చర్యలు తీసుకుంటాం. ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వీలైనంత వరకు మనకి మొన్న మందులు కూడా మనకి హాస్పిటల్లో సప్లై చేశారు. ముఖ్యంగా రైతు సోదరుడు ఒక పశువు అది మేత బాగానే తింటుంది, కానీ అది సరిగ్గా పెరగట్లేదు, సరిగ్గా పాలు ఇవ్వట్లేదు, లేకపోతే ఎదక రావట్లేదు అని ఏమైనా డౌట్ ఉంటే వాటి ప్యాడ్ని మనం ఆసుపత్రికి పట్టుకొస్తే ల్యాబ్లో తనిఖీ చేసి వాటికి సంబంధించిన మందులు ఇవ్వడానికి అందరూ రెడీగా ఉన్నాం. ముఖ్యంగా చాలా పశువుల్లో ఈ కాలేయానికి సంబంధించి కొన్ని లివర్ ఫ్లూక్స్ అనేవి ఎక్కువగా పడి దాని లివర్ని కొరికేయడం జరుగుతుంది. అలాంటప్పుడు ఖచ్చితంగా దానికి లివర్ టానిక్స్ ఇవ్వాలంటుంది. కాబట్టి ఏ రైతు సోదరుడైనా ప్యాడ్ను పట్టుకొచ్చి దానికి ఈ ఫ్లూక్స్ ఉంటే కంపల్సరీగా ఆ లివర్ టానిక్లు కూడా వాళ్ళకి ఇవ్వడానికి మేము చర్య తీసుకుంటాము. మాకు సహకరించిన రైతు సోదరులందరికీ, గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. Thank you one and all.